లక్ష వరకు ఉన్న రుణమాఫీ సొమ్ము ఏడు వేల కోట్లు ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు నేరుగా రైతుల రుణ ఖాతాల్లో జమ అవుతాయని, ఈ విషయాన్ని ప్రతి ఓటరుకు కాంగ్రెస్ నేతలు సగర్వంగా చెప్పాలని cm revanth reddy సూచించారు. తన జీవితంలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు అన్నారు. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు రుణమాఫీతో ఈ ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. ఈ విషయాన్ని పోలింగ్ బూత్ స్థాయి వరకు ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి వివరించాలన్నారు. ఎక్కడికక్కడ పండుగ వాతావరణంలో సంబరాలు జరపండి అని ఆయన నిర్దేశించారు. రైతులందరినీ రుణ విముక్తులు చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. కేసీఆర్ల మాటలు చెప్పి రైతులను మభ్యపెట్టడం లేదు, చిత్తశుద్ధితో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు. దీనిపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలన్నారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేయలేదన్న రేవంత్, రాహుల్ గాంధీ ఇచ్చిన గ్యారంటీ హామీని అమలు చేశామని పార్లమెంట్లో ఎంపీలు ప్రస్తావించాలని, దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలి, వ్యవసాయ విధానంలో తెలంగాణ నమూనాను దేశం అనుసరించేలా ఉండాలి అని ముఖ్యమంత్రి చెప్పారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఏకకాలంలో రుణమాఫీ చేశారని, ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మాత్రమే చేస్తోందని చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఎంత గుర్తింపు వచ్చిందో రుణమాఫీకి అంతే స్థాయిలో ప్రజల్లో ఆదరణ వస్తుందన్నారు. కార్పొరేషన్ చైర్పర్సన్ ఇతర పదవులు ఇచ్చింది పనిచేయడానికేనని, ఎవరూ ఇంట్లో కూర్చోవద్దని సీఎం సూచించారు. దీనికి సంబంధించి more updates Telangana bureau chief Mahender అందిస్తారు. మహేందర్, చెప్పండి, లక్ష వరకు ఉన్న రుణాలను మాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం డిక్లేర్ చేసింది. సాయంత్రం నాలుగు గంటలకు రుణాలను మాఫీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్వేత, తెలంగాణలో రైతు రుణమాఫీకి వేలైంది. మొదటి విడతగా నేడు సాయంత్రం నాలుగు గంటల లోపు ఆ లక్ష రూపాయల అప్పు తీసుకున్న రైతుల రుణాలను మాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రెండు లక్షలు ఉన్న వాళ్ళకు ఆగస్టు పదిహేను లోపు అమలు చేయాలని ముఖ్యమంత్రి revanth reddy అయితే నిర్ణయించారు. మూడు విడతల్లో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనుంది. ఇక లక్షన్నర లోపు రుణాలను పని రెండో విడతలో భాగంగా నెలాఖరులోగా మాఫీ చేస్తామని ఇటు ప్రభుత్వం చెప్తుంది. ఇక రెండు లక్షల వరకు అప్పు ఉన్న రైతులకు మూడో విడతలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని కూడా ముగుస్తుందని నల్గొండలో నేనైతే ఎనభై మూడు వేల ఒక వంద ఇరవై నాలుగు మంది ఆ లబ్ధిదారులు ఉన్నారు. ఇంకా సిద్దిపేటలో యాభై మూడు వేల ఒక వంద ముప్పై మూడు, ఇట్లా దాదాపు జిల్లాల వారీగా యాభై వేలకు సరిసరి దాదాపు సమానంగా మొత్తంగా రుణమాఫీ లబ్ధిదారులు అయితే ఉన్నారు. మరి లబ్ధిదారులందరూ కూడా సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక మరో నాలుగు గంటల లోపల రైతు రుణమాఫీ అయితే అకౌంట్లో పడనుంది. రైతులు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలో ఇక నేడు రుణమాఫీ ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే రుణమాఫీ చేస్తే హరీష్ రావు సైతం రాజీనామా చేస్తాను ఎమ్మెల్యే పదవి అన్నాడు. మరి అలా ఒకవైపు ముఖ్యమంత్రి revanth reddy సవాల్ విసురుతున్నాడు హరీష్ రావుకు.
మరి రుణమాఫీ చేయడం అనుకున్న ప్రకారమే మాటిచ్చాం, మరి మార్గదర్శకాలను కూడా సిద్ధం చేసాం, ఇక హరీష్ రావు రాజీనామా కూడా చేయాలి అనేటట్టుగా ఇటు అలాగుంది. అయితే ఆ బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేస్తుంది రైతులకు రుణమాఫీ ఎలా చేస్తుందని. అవన్నిటి కూడా పుస్తక పెట్టాం. రేషన్ కార్డులు కానీ మరొకటి కానీ ఎలాంటివి షరతులు నిబంధనలు లేకుండా మొత్తం పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల రైతుల ఖాతాలోకి డబ్బులు జమ కానున్నాయని, ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణాలు పూర్తిగా మాఫీ ప్రభుత్వం ప్రకటించింది. మరి తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండగా దాంట్లో రెండు లక్షల రుణాలు ఉన్న వాళ్ళు డెబ్బై లక్షల మందికి రుణాలు ఉన్నాయి. మరి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణాలు మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అలాగే రైతు రుణమాఫీపై ప్రజాభవన్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఇక స్కీమ్ అమలుకు ముందే రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో కూడా సమావేశాలు నిర్వహించారు. ఇక C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, వ్యవసాయ మంత్రి తుమ్మల, అలాగే ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణులు బ్యాంకర్లకు కూడా దశ నిర్దేశించారు. ఇక రైతు వేదికల్లో రైతు సమావేశం నిర్వహిస్తామని చెప్పారు. సో ఇదంతా ఒక వేడుకగా నిర్వహించాలని ముఖ్యమంత్రి పిలుపునివ్వడం జరిగింది.
మహేందర్, అలాగే తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీతో ఎంతమంది రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంది? అలాగే రైతుల నుంచి ఎటువంటి స్పందన వస్తుందంటారు?
రైతుల నుంచి రుణమాఫీ గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో దాదాపు రైతుల నుంచి సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ ఈ ఈ రుణమాఫీ ఎప్పుడెప్పుడు అవుతుంది అనేటువంటి రైతులు అయితే దాదాపు ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇచ్చేటువంటి ఆ రుణమాఫీకి ఏదైతుందో రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దీంట్లో డెబ్బై లక్షల మంది రైతులకు నేను రుణాలు అందున్నాయి. వీరిలో ఆరు పాయింట్ ముప్పై ఆరు లక్షల మందికి రేషన్ కార్డు లేకున్నా వారు కూడా రుణ రుణమాఫీ వర్తిస్తుందని చెప్పడం జరిగింది. మరి రుణమాఫీ జరిగే రైతులకు మాత్రం రైతు వేదిక వద్దకు తీసుకొచ్చి ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఇస్తున్నారు. దీంతో సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి, నిలబెట్టుకోలేకపోయాయి. ముఖ్యమంత్రి revanth reddy మాత్రం పదిహేను లోపల ఏదో చేశానన్నారు, దానికి అంకురార్పణ మొదలు పెట్టారు. ఆ రకంగా కార్యాచరణ కూడా సిద్ధమైంది కాబట్టి సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు బీజేపీ లాంటి పార్టీలు కూడా స్వాగతిస్తున్న విషయం కూడా కనిపించింది.
Right, thank you Mahender.